గ్రీన్ కార్డ్ లాటరీ ప్రోగ్రాంను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సస్పెండ్ చేశారు. ఈ విషయాన్ని హోమ్ల్యాండ్ సెక్యూరిటీ సెక్రటరీ క్రిస్టీ నోయెమ్ వెల్లడించారు. దీనికి కారణం ఇటీవల బ్రౌన్ యూనివర్సిటీలో కాల్పులు జరిపిన క్లాడియో మాన్యుయల్ రెండు వేల పదిహేడులో diversity lottery immigrant visa program ద్వారా యుఎస్లోకి వచ్చాడు. తర్వాత గ్రీన్ కార్డు కూడా పొందాడు. ఇలాంటి దారుణమైన వ్యక్తులను దేశంలోకి అనుమతించకూడదని ట్రంప్ వెనువెంటనే ఈ నిర్ణయం తీసుకున్నాడు. సాధారణంగా డైవర్సిటీ వీసాతో అమెరికాలోకి ప్రవేశించిన వారిలో ఏటా యాభై వేల మందికి లాటరీ ద్వారా గ్రీన్ కార్డు జారీ చేస్తారు. కాగా యుఎస్లో గ్రీన్ కార్డ్ లాటరీని సస్పెండ్ చేసిన నేపథ్యంలో భారతీయులపై దీని ప్రభావం ఎలా ఉంటుందనే చర్చ కూడా జోరుగా సాగుతోంది. ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం భారత్పై ఎటువంటి ప్రభావం ఉండదని అంటున్నారు. కారణం, కొన్నేళ్లుగా ఈ ఈ వీసా భారతీయులకు ఇవ్వడం లేదు కాబట్టి మన వాళ్ళపై ఇప్పటికైతే ఏ ప్రభావం ఉండదని అంటున్నారు. కానీ యుఎస్ ఇమిగ్రేషన్ పాలసీ మరింత కఠినంగా మారుతున్న విషయం మాత్రం స్పష్టమవుతోంది.